ముఖ చిత్రం గురించే మాట్లాడారు ఇద్దరు ముగ్గురు. వాస్తవంగా దీనికి ఒక లివర్ ఉంటుంది కింద. నా చిన్నతనంలో 60, 65, 66 సంవత్సరాలు నేను ఒక 6 years ఏజ్లో ఇలాంటి దీపం కిందనే చదువుకున్నాను. అంటే సాయంత్రం 5, 5:30 అయ్యేసరికి దానిలో కిరోసిన్ పోసి ఆ లివర్ లేపితే ఒత్తి ఉంటుంది. ఆ ఒత్తి కొంచెం పైకి లేపాలి, ప్రతిరోజు కొంచెం పైకి లేపుతూ ఉండాలి. అట్లా చేసిన తర్వాత రాత్రి ఎప్పుడు 10ంటికో 11ంటికో దాని నుంచి అది ఆరిపోతుంది ఆ ఒత్తి వెలిగినంతసేపు. ఇది బహుశా ఎక్కడి నుంచి తీసుకున్నారు, అది ఇంటర్నెట్ నుంచి తీసుకున్నారని చెప్పి చెప్తారు. కానీ ప్రతి వాళ్ళ ఒక అట్టడుగు వర్గాల ఇళ్లలో 60, 70, 75 ప్రాంతం వరకు కూడాను ఇలాంటి దీపాల కిందనే చదువుకొని ఎంతోమంది ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి రోహిణి గారు కూడా తను టీచర్గా పనిచేసే దశలో ఎంతోమంది పిల్లల్ని చూశారు, ఎంతోమందికి ఆదర్శంగా ఉన్నారు. మగపిల్లల కంటే కూడా ఆడపిల్లలు చాలా దగ్గర అయ్యేవారు మేడం గారికి అని చెప్పేసి నేను విన్నాను. Of course maybe it is right or wrong, I don't know. కానీ తన కవిత్వాన్ని గురించి కానీ కథ గురించి కానీ చెప్పడానికి ఇది సమయం కాదు కాబట్టి, నేను దానికి సిద్ధపడి రాలేదు కాబట్టి ఒక్క మాట చెప్తాను. కృష్ణమూర్తి గారు కానివ్వండి, రోహిణి గారు కానివ్వండి, ఆ పిల్లి పిల్లలతోటి కుక్క పిల్లలతోటి ఆడుకునే సమయాన్ని ఇంకా హెచ్చించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దానికి కారణం ఏంటి అని అంటే, అవి చూపించినంత ఆప్యాయత బహుశా మనుషులు చాలామంది చూపించరు. ఒక్కరోజు మనం పెరుగన్నం పెడితే పిల్లికి ఆ చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఇట్లాగా, మనల్ని ముందుకు కదలలేదు వెనక్కి కదలలేదు ఆ పిల్లి పిల్ల. కుక్క పిల్ల కూడా అంతే, వచ్చేసి మీద పాకుతూ ఉంటుంది, కాళ్ళు వేస్తూ ఉంటుంది, ఏదేదో చెప్తూ ఉంటుంది. ఇంతటి ప్రేమ మనుషుల్లో చాలా మందిలో లేదేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకళ్ళు ఇద్దరు మినహాయిస్తే కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళు, మన రామిరెడ్డి గారు లాంటి వాళ్ళు, సుభద్రాదేవి గారు లాంటి వాళ్ళు, జంది విద్యాధర లాంటి వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా అంత ఆప్యాయతను పంచుకుంటున్నాం కాబట్టి అతి దగ్గరే పక్క వీధిలో నుంచి నేను రావడానికి కొంచెం లేట్ అయింది. మేడం గారు కూడా రాత్రి మేము ఇద్దరు మాట్లాడుకున్నాం. వారం రోజుల నుంచి నేను ప్రిపేర్ అవుతున్నాను వాస్తవంగా ఈ ఇక్కడ రావడం కోసం అని చెప్పేసి. ఎందుకనంటే మా ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా కానీ, లేదా నా పుస్తకావిష్కరణ జరిగినా కానీ, ఆవిడ ఫేస్బుక్లో కానివ్వండి, వాట్సాప్లో కానివ్వండి, ఆ వీడియోలు చేసి పెట్టడం, ఇవన్నీ కూడా చేయటం అనేది మామూలు విషయం కాదు. అది ఒక మానవత్వమే కాదు, ఒక ప్రేమకు నిదర్శనం. విద్యాధర్ గారు అన్నారు ఇది ప్రేమ వర్ణం అని చెప్పేసి. ఎంత మంచి మాట అండి. అట్లాగే తన రచనల్లో నేను చదివాను, అంటే నాకు సరిగ్గా అంత గుర్తుండదు కానీ నాకు ఏజ్ ఆఫ్ 67 గుర్తు తక్కువ.
రామిరెడ్డి గారు కథని ఎలా మలుచుకుంటూ తీసుకొచ్చినా కానీ ఒక్కటంటే ఒక్క చిన్న తప్పు కూడా దొరకదండి నాకు. ఆయన వ్యాసాలు చదివినా కానీ, కథలు చదివినా కానీ, కవితలు చదివినా కానీ ఒక్కటంటే ఒకటి మనం ఏదన్నా ఒకళ్ళు మా పత్రికలో వేయాలని చెప్పేసి అనుకున్నా కానీ ముందు నాకు చూపించండి మీరేం చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఒకటి రెండు చూసిన తర్వాత ఆయన ఇక పర్లేదు ఈ మీద కొంచెం చేస్తున్నట్టే ఉండాలని చెప్పి మళ్ళీ ఆగటం మానేశారు. ఆ తర్వాత సాధ్యమైనంత మేరకు మా పత్రికలో కూడా తప్పులేమీ లేకుండా వేస్తాం. కానీ మనిషి అన్న తర్వాత చిన్న చిన్న ఏదో సాధ్యమైనంత మేరకు వస్తూ ఉంటాయి, ఎంత జాగ్రత్త తీసుకున్నా కానీ. అయితే Rohini Vanjari గారి దగ్గర ఆవిడ ఆత్మీయతలో కానీ, మాట్లాడటంలో కానీ, ఇతరులకు రెస్పెక్ట్ ఇవ్వటంలో కానీ, ఇంకా ఇతరత్ర రెస్పెక్ట్ గురించి సంబంధించిన ఏ విషయాలు ఉన్నా కానీ వాటి విషయాల్లో Rohini Vanjari గారు the best అని చెప్పేసి నేను ఉంటాను. ఎందుకంటే ఇప్పటిది కాదు, మాకు పరిచయం దగ్గర శివారెడ్డి గారు మేము నెల్లూరులో ట్రైన్లో కలిసా, ట్రైన్కి ఎక్కించడం కోసం అని చెప్పి కలుసుకున్న సందర్భం. బహుశా 75 అంటే
17,
2015 17లోనే అప్పటి నుంచి పరిచయం.
17.
ఆవిడ సాహిత్యం అంతా చదువుతూ ఉంటాను, వ్యాసాలు చదువుతూ ఉంటాను, ప్రజల సాహిత్యంలో ఎడిటర్స్ అన్ని చదివేవాళ్ళు, ఆవిడతో పంచుకునేవాళ్ళు, ఇది ఇలాగండి ఇలాగని చెప్పేసి. అంటే ఒక మనిషిని గురించి మనం మాట్లాడుకోవాలంటే చాలా ఉంటుంది, కానీ ఆ ప్రేమ, ఆ ఆప్యాయత చూపించడం అనేది చాలా అరుదైన విషయం. ఎంత ప్రేమ ఆవిడ సృజించిన సాహిత్యం కూడా అంత ప్రేమగా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది. ఈ దిగులు వర్ణం డెఫినెట్గా సాహితీ లోకంలో అత్యధిక మందికి చేరువవుతుంది అని చెప్పేసి నమ్మకం నాకుంది. ఎందుకంటే తన సాహిత్యం నేను చదువుతుంటా కాబట్టి. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షులు రామిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రోహిణి గారికి శుభాకాంక్షలు. Thank you very much.
Thank you sir. లలితమైన పదాలతో అద్భుతంగా మాట్లాడారు రచన గారు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఆ స్ఫూర్తి తీసుకొని మరింత ముందుకి తన సాహిత్య ప్రస్థానాన్ని రోహిణి గారు సాగించగలరని నేను నమ్ముతున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు ఇంకా సార్ కృపాకర్ గారు, మీరు ఒక.